భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలలో వర్చువల్ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ నుండి భూపాలపల్లి ప్రభుత్వ కళాశాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో పాటు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. అనంతరం వంద పడకల ఆసుపత్రిలో మైత్రి ట్రాన్స్జెండర్స్ క్లినిక్ ను జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ట్రాన్స్జెండర్ల వైద్య సదుపాయం కొరకు ప్రజాప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపుతుందని తెలిపారు.
ఈ సందర్భంగా తెలియజేస్తూ, మంచి వాతావరణం కలిగినటువంటి భూపాలపల్లిలో మీకు ఎలాంటి లోటు లేకుండా మరి జిల్లా కలెక్టర్ గారి మేము అందరం కూడా మీ కుటుంబం పేరెంట్స్ కంటే మిన్నగా అన్ని సౌకర్యాల కొరకు మేము ఏర్పాటు చేస్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే రకంగా అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో మెడికల్ కాలేజ్ సౌకర్యాల కొరకు ఇక్కడ ఉన్నటువంటి ఇంకా ఏమేమి డాక్టర్లు వేకెన్సీ ఉన్నాయి, మరి అవన్నీ కూడా ఫుల్ షేప్ లో మీకు ఫుల్ ఫ్లెడ్జెడ్ గా ఉండే విధంగా చూడడమే కాకుండా ఇంకా గ్రౌండ్, అదే విధంగా లైబ్రరీ, ఇతర ఫెసిలిటీస్ అన్ని కూడా మరి చిన్న చిన్న ఏమన్నా పనులు ఉంటే అవి కూడా పూర్తి చేస్తాం. సింగరేణి మీకు క్వార్టర్స్ లేకపోతే సింగరేణి వాళ్ళతో మాట్లాడి హాస్టల్ వసతి కూడా ఇప్పించడం జరిగింది. కనుక ఈ విషయాలన్నీ కూడా అర్థం చేసుకొని మీరు మంచి ఒక ఎడ్యుకేషన్, ఇక్కడ భూపాలపల్లిలో ఉన్న మెడికల్ కాలేజీ చాలా బాగుంది. అక్కడ కలెక్టర్ గారు, అధికారులు, ప్రజాప్రతినిధులు మాకు సహకరిస్తున్నారు అనే విధంగా మీకు తోడుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు నూతనంగా విచ్చేసినటువంటి నర్సింగ్ స్టూడెంట్స్ కు మరోసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ మరోసారి కంగ్రాచులేషన్ తెలియజేస్తూ ముగిస్తున్నాను.